విభీషణుడితో వానరులందరినీ సత్కరించమన్నాడు. విభీషణుడు సత్కరించాడు. వాళ్ళందరికీ గొప్ప కోరిక ఒకటి మనసులో అంతర్లీనంగా ఉండిపోయింది. అందరి మనసులలో ఉన్న కోరికని పట్టుకోగలడు రాముడు. ఏమిటి ఆయన గొప్పతనం అంటే, ఇన్నేళ్ల నుంచి సీతమ్మ దూరంగా ఉండిపోయింది కదా పాపం, అన్ని కష్టాలు పడింది కదా, నిన్నను కొంచెం కఠినంగా మాట్లాడినట్టుగా కనపడి అంత ప్రేమని చూపించాడు కదా. ఆ సీతారాములు ఇద్దరూ పక్క పక్కన కూర్చుని ఆనందంగా సంతోషంగా ఉంటే ఒక్కసారి ఇద్దరిని కలిసి అలా చూడాలని వాళ్ళ ముచ్చట. ఆ మాత్రం తెలుసుకోలేని అమాయకుడు కాదు రాముడు. రా సీతమ్మ కూర్చో అని పక్కన కూర్చోబెట్టుకుని ఏదో ఒరిగి సీతమ్మతో మాట్లాడలేదుట. వానరులందరి కళ్ళకి ఉపవాసం తీర్చేశాడు, వాళ్ళ మనసుకున్న ఉపవాసం తీర్చేశాడు. సీతారాములు ఎలా కలిసి ఉంటే మనం పడ్డ కష్టం తీరిపోయింది. ఇంత యుద్ధం చేసినందుకు, ఇంత కష్టపడినందుకు ఆ మహాపతివ్రత ఏది కోరుకుందో అది జరిగింది అని వాళ్ళ కన్నులకు పండుగ చెయ్యాలనుకున్నాడు. ఎందుకంటే ఆ తర్వాత ఇంకా మళ్ళీ అయోధ్య వెళ్ళిపోతాడు. అందుకని ఎంత పెద్ద పండగ చేశాడంటే అది ఆయన ప్రేమ అంటే. ఆయన అంకేనాదాయ వైదేహీం లజ్జమానాం యశస్వినీం లక్ష్మణేన సహభ్రాత్ర విక్రాంతేన ధనుష్మత. ఆయన ఆ లక్ష్మణస్వామి పక్కన ఉండగా సీతమ్మని పిలిచి పక్కన కుర్చీలో కూర్చోబెట్టడం కాదుట, ఒళ్ళో కూర్చోబెట్టుకుని కూర్చున్నాడు. అమ్మయ్యా, ఆవిడికి ఎంత ఆనందమో, ఎంత ప్రశాంతతో, ఎంత సంతోషమో. దీనికోసం కదా ఇంత తపస్సు చేసింది, ఇంత ధ్యానం చేసింది. ఇంత ధ్యానం చేసినందుకు ఆవిడ ఏది కోరుకుందో అలా జరిగింది. అదిగో సీతమ్మ రాముడు ఒళ్ళో కూర్చుందని వాళ్ళందరూ ఎంత పొంగిపోయారు. అసలు అదేమి హృదయం అండి. ఆ వానరులు వాళ్ళు నరులు కారు, కానీ వాళ్ళ కోరిక నిజంగా ఎంత గొప్ప కోరిక అండి. రాముడి ఒళ్ళో సీతమ్మ కూర్చుంటే వాళ్ళ జీవితాలు సార్థక్యం పొందినట్టు వాళ్ళు ఆనందపడిపోయారు. అంత యుద్ధం చేశాం, మమ్మల్ని పేరు పేరున పిలిచి రాముడు ఉంగరాలు ఇవ్వాలి, లేకపోతే పతకాలు ఇవ్వాలి, గొలుసులు ఇవ్వాలి, బట్టలు పెట్టాలని వాళ్ళు కోరుకోలేదు. సీతారాములు ఇద్దరూ పక్క పక్కన కూర్చుని ఒక్కసారి కనపడితే బాగుండు అనుకున్నారు. ఇంత కష్టపడ్డారా మా కోసం, ఇంత ప్రేమ చూపించారు, మీ ముచ్చట మామూలుగా తీరుస్తానా అని వామాంకస్థిత జానకీ పరిలసత్కోదండదండంకరే చక్రం చోర్భకరీణ బాహుయుగళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాత పత్రనయనం భద్రాద్రి మూర్ధ్ని స్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రయుక్తం భజే అన్నట్టే ఒళ్ళో సీతమ్మని పెట్టుకుని పక్కన లక్ష్మణస్వామిని పట్టుకుని ధనుర్ధారి అయి కూర్చున్నాడు.